సెలైన్ ఏం పనిచేస్తుందో మొక్కలకి అదే పనిచేసే ప్రోడక్ట్ ఏంటంటే అగ్రి గోల్డ్. ఈ ప్రోడక్ట్ వాడినట్టయితే ఆ నీరసం నుంచి బయటకు రావడానికి, మెటబాలిక్ యాక్టివిటీ ఇంప్రూవ్ చేయడానికి, స్ట్రెస్ ని తగ్గించడానికి, గ్రోత్ బాగా రావడానికి, ఫ్లవర్స్ బాగా రావడానికి, రోగ నిరోధక శక్తి బాగా రావడానికి అన్నిటికీ కూడా ఈ ప్రోడక్ట్ పనిచేస్తుంది. స్ప్రే చేయొచ్చు, భూమిలో చల్లుకోవచ్చు, డ్రిప్ లో కూడా ఈ ప్రోడక్ట్ ఇవ్వచ్చు. ఇదేంటి సార్ ఇది? ఏంటిది? ఈ మొక్క ఏ మొక్క ఏమంటారు? ఈ మొక్క పేరు ఏమంటారు? వయ్యారి భావన. ఏం ఉపయోగం ఉంది సార్ ఈ మొక్కలో? ఏమైనా ఉపయోగం ఉందా? ఏం లేదా? వేస్టా? వేస్టా లేదా సార్? వేస్ట్ వేస్ట్ అన్నా కదా నేను, ఇది వేస్ట్ అను, దీన్ని ఇన్స్పిరేషన్ అంటాను. ఎందుకంటే ఒక పంట ఎలా పండించాలని ఒక రైతు ఎక్కడి నుంచి చూసి నేర్చుకోవాలంటే ఈ మొక్కను చూసి నేర్చుకోవాలి. ఒక మొక్క ఎలా ఎదగాలని ఎక్కడి నుంచి నేర్చుకోవాలంటే ఈ మొక్కని చూసి నేర్చుకోవాలి. ఎందుకు సార్? ఒకటి, ఈ మొక్కకి ఎలాంటి ఎరువులు అవసరం లేదు. రెండోది, ఈ మొక్కకి ఎలాంటి నీళ్ళు ఎక్కువ అవసరం లేదు. ఈ మొక్కకి పురుగులు పడవు, ఈ మొక్కకి తెగులు రావు, ఈ మొక్కలో ఎలాంటి ఫ్లవర్ డ్రాప్ అవ్వదు, ఎలాంటి టెంపరేచర్ ఉన్నా కూడా ఎదుగుతుంది. ఎక్కువ వర్షం పడినా ఎదుగుతుంది, తక్కువ వర్షం పడినా ఎదుగుతుంది, ఎక్కువ ఎండ, ఎక్కువ గాలి, ఎక్కువ చలి ఏమున్నా కూడా ఎదుగుతుంది. మన మొక్కలు మన మొక్కలు కొంచెం ఎరువు తగ్గిపోతే ఏమవుతుంది? ఏ నాకు నా చేతి అవ్వదబ్బా, అయిపోయింది నా పని, చచ్చిపోతుంది. కొంచెం నీళ్ళు తగ్గితే చచ్చిపోతాయి, ఎరువు తగ్గి చచ్చిపోతాయి, ఎండ ఎక్కువైతే చచ్చిపోతాయి, గాలి ఎక్కువైతే చచ్చిపోతాయి, అన్నిటికీ చచ్చిపోతాయి. ఈ మొక్క అంటే అవన్నీ వదిలేసి ఇది పండించుకుంటే బాగుంటుంది అనుకుంటా. దీనికి ఏమైనా ఇండియాలో కమర్షియల్ వాల్యూ ఉంటే ఇండియాలో ఎక్కువగా పండించే పంట ఏంటంటే వయ్యారి వామ పంట. ఎందుకంటే ఏం అవసరం లేదు, ఓన్లీ కొయ్యడం, వామేసుకోవడం, కొయ్యడం, వామేసుకోవడం. విత్తనాలు చల్లాలి కూడా అవసరం లేదు, అవే విత్తనాలు వేసుకుంటుంది. రెండే రెండు మొక్కలు ఉంటే చాలు, ఒక ఎకరానికి విత్తనం సరిపోతుంది. ఇప్పుడు ఇలాంటి నేచర్ మన మొక్కలు తీసుకురావాలంటే ఏం చేయాలి? ఇలాంటి నేచర్ ని మన మొక్కలు, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వేప చెట్లో పురుగులు పడదు సార్, కాబట్టి ఏం చేస్తాం? వేప కషాయాన్ని, వేప గింజని, వేప నూనెని మన మొక్కలకి వేస్తాం. వేస్తామా? పురుగులు తగ్గుతాయా లేదా? ఇప్పుడు దాంట్లో పురుగులు తగ్గుతాయని, దీంట్లో తెగులు రావు, పురుగులు రావు, ఏం రావు. దీన్ని ఏం చేయాలంటే బాగా కషాయం చేసేసి స్ప్రే చేశారనుకోండి, ఏమవుతుంది? మన మొక్కలు కూడా పురుగులు రావు. అలా సే అలా అని ఏమైనా స్ప్రే చేశారనుకోండి, మొత్తం బర్న్ అయిపోతుంది. మోస్ట్ పాయిజనస్ కెమికల్ వయ్యారి వామ. ఇలాంటి నేచర్ ఉండే ఇంకొక మొక్క మొక్క నుంచి తయారు చేసిన ప్రోడక్టే అగ్రి మాస్. ఈ అగ్రి మాస్ ఏంటంటే ఇలాంటి నేచర్ వస్తుంది. ఇప్పుడు వేప చెట్టులో పురుగులు పడదని అలాంటి ప్రోడక్ట్ మన దాంట్లో వాడితే పురుగులు పడకుండా ఉంటుందా? పడుతుంది. ట్వంటీ టు థర్టీ పర్సెంట్ తక్కువ. ఎస్ are no? ఇది కూడా అంతే. ఈ మొక్కల్లో అలాంటి ప్రోడక్ట్ ఉంటుంది కాబట్టి కంప్లీట్ గా ఎలాంటి నేచర్ వస్తుంది కాదు, వస్తుందని కాదు, దీనిలో twenty to thirty percent nature ఉన్న నేచర్ వచ్చినా కూడా మంచిదే కదా. కాబట్టి ఈ ప్రోడక్ట్ వాడినట్టయితే పూలు ఎక్కువ వస్తాయి. ఈ ప్రోడక్ట్ వాడినట్టయితే పూలు అనేది ఎక్కువగా కాయలు మారుతుంది. ఈ ప్రోడక్ట్ వాడినట్టయితే పూలు అనేది డ్రాప్ అవ్వదు. పూలు డ్రాప్ అవ్వడానికి కారణాన్ని తగ్గిస్తుంది. ఇదే గాలి, ఎండ, వాన ఇవన్నీ ఎక్కువ తక్కువ అయినప్పుడు మొక్కలకి ఆ కెపాసిటీ బిల్డ్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ ని వాడినట్టయితే పంటలో నాణ్యత బాగుంటుంది. ఈ ప్రోడక్ట్ ని వాడినట్టయితే దిగుబడి కూడా బాగుంటుంది. ఈ ప్రోడక్ట్ ని స్ప్రేలో పంప్ చేయొచ్చు అంతే, ఇంకా ఏం చేయలేరు. ఇంకో ప్రోడక్ట్ ఉంది అగ్రి ప్రోటెక్ అని. ఈ ప్రోడక్ట్ ని మీరు వాడినట్టయితే ఎన్నో రకాల తెగులు అనేది తగ్గుతాయి. ఇలాంటి తెగులు ఇంకా డీటెయిల్ గా నేను అగ్రికల్చర్ ట్రైనింగ్ లో చెప్తాను, కొంచెం లేట్ అయింది కాబట్టి I will little quick. ఈ ప్రోడక్ట్ వాడినట్టయితే మీకు తెగులు అనేది తగ్గుతాయి. ఎలాంటి తెగుల్ని చంపదు ఇది. గమనించండి, ఆల్రెడీ తెగులు వచ్చినాయి, దానికి ఇది వాడితే ఆ తెగులు తగ్గిపోతుందా? లేదు. ఈ ప్రోడక్ట్ అనేది రాకుండా ముందే ఇవ్వాలి. For example T T injection idea ఉందా? టీటీ ఇంజెక్షన్ ఒకసారి టీటీ ఇంజెక్షన్ వేసుకుంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్ దాకా పనిచేస్తుంది. ఏమైనా గాయమైనా కూడా తొందరగా నయమైనా చూసుకుంటుంది. ఎస్ are no? Agri Protech అలాంటిది. అగ్రి ప్రోటెక్ అనేది టీటీ ఇంజెక్షన్ ఉన్నట్టు ముందుగానే ఇచ్చుకున్నట్టయితే ఏదో తెగులు వచ్చినా కూడా దాన్ని తొందరగా రికవర్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. అగ్రి ప్రోటెక్ అలాంటిది. అంతేకాకుండా తెగులు అనేది కా రాకుండా తొందరగా కూడా చూసుకుంటుంది. అండ్ ఈ ప్రోడక్ట్ వాడినట్టయితే పంటలో నాణ్యత బాగా వస్తుంది. భూమిలో వాడుకోవచ్చు, స్ప్రేలో వాడుకోవచ్చు, విత్తన శుద్ధిలో వాడుకోవచ్చు, వేరు శుద్ధిలో ఈ ప్రోడక్ట్ వాడుకోవచ్చు. స్టేజ్ బై స్టేజ్ వాడుకోవాలంటే ఇంకా డీటెయిల్గా నేను నెక్స్ట్ టైం ట్రైనింగ్ సెషన్లో చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ చాలా కొత్త కొత్తగా వచ్చినారు. మీరు ఆలోచి మీరు చేయాల్సిన పని ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్గా వెస్టీజ్ గురించి తెలుసుకోండి. సగం సగం తెలుసుకొని వదలకండి. చాలా మంది ఇదే చెప్తే తప్పు చేస్తారు. వెస్టీజ్ గురించి సగం సగం తెలుసుకొని వదిలేస్తారు. మీకు కంప్లీట్గా వెస్టీజ్ గురించి నాలెడ్జ్ రావాలంటే Vestige offers agriculture product training, health care product training, beauty training, cosmetic training, V I P, V L C, L D P ఇలాంటి ప్రోగ్రామ్స్ మీరు అటెండ్ అయ్యారనుకోండి, వెస్టీజ్ గురించి, వెస్టీజ్లో ఉండే ప్రోడక్ట్ గురించి, వెస్టీజ్ సిస్టమ్ గురించి, దీన్ని ఎలా ప్రోడక్ట్ వాడాలా, ఎలా వాడిపించాలా, ఎలా బిజినెస్ చేయాలా, ఇవన్నింటినీ కూడా మీకు వెస్టీజ్ ట్రైనింగ్ ఇస్తుంది. One of the only platform. యాక్చువల్గా చూసుకున్నట్టయితే ఎంటైర్ ఇండియాలో వేలల్లో డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీస్లో Vestige the only company that offers you so many so many training. వేరే ఏ కంపెనీలో కూడా ఇన్ని ట్రైనింగ్స్ లేవు. ఐడియా ఉంది ఇది? నో కంపెనీ, వెస్టీజ్ కాకుండా ఇంకొక కంపెనీలో ఇన్ని రకాల ట్రైనింగ్స్ లేవు. Vestige offers almost thirty plus training programs. ఇన్ని ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అనేది ఎక్కడ కూడా ఇవ్వరు.
మన ప్రోడక్ట్ గురించి, బయట ప్రోడక్ట్ గురించి డిఫరెన్స్ తెలుసుకోండి. మన ప్రోడక్ట్లో ఉండే రా మెటీరియల్ గురించి, మన ప్రోడక్ట్లో మ్యానుఫ్యాక్చర్ ప్రాసెస్ గురించి, ఈ అన్నింటి గురించి, సైడ్ ఎఫెక్ట్ గురించి, అన్నింటి గురించి మీరు రీసెర్చ్ చేశారనుకోండి, అప్పుడే మీకు కంప్లీట్ బిజినెస్ గురించి అర్థమవుతుంది. And this is all about today's training program. ఇంకా డీటెయిల్గా నెక్స్ట్ టైం మేము డిస్కస్ చేసుకుందాం. మేబీ నెక్స్ట్ టైం కడప వచ్చినప్పుడు కానీ, తిరుపతి వచ్చినప్పుడు కానీ, చాలా మంది చాలా దూరం నుంచి వచ్చారు. మీ ఏరియాస్లో జరిగే అగ్రికల్చర్ ట్రైనింగ్స్లో, మీ ఏరియాస్లో జరిగే అగ్రికల్చర్ వర్క్ షాప్లో కలిసి దీని గురించి డిస్కస్ చేద్దాం. మన ప్రోడక్ట్ గురించి నేర్చుకోవాలంటే మన వెబ్సైట్లోనే ఈ పాంప్లెట్స్ ఉంటాయి, పోస్టర్స్ ఉంటాయి, దాన్ని చూసి కూడా మీరు నేర్చుకోవచ్చు. అంతేకాకుండా మన యూట్యూబ్లో కూడా వీడియోస్ ఉంటాయి, దాన్ని చూసి కూడా మీరు నేర్చుకోవచ్చు. నేను చేసిన ట్రైనింగ్స్ కూడా కొన్ని ట్రైనింగ్స్ యూట్యూబ్లో ఉన్నాయి, దాన్ని కూడా మీరు చూసి నేర్చుకోవచ్చు. This is all about today's training program. Thank you so much. Wish you all well. And very short టైంలో ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేశాను. ఒక స్మాల్ ఫోటోగ్రాఫ్ తీసుకుంటాను, ఎందుకంటే ఎర్ర ఎర్రగుంట్ల, కరెక్ట్, ఎర్రగుంట్లకి వచ్చానని ఒక మెమొరీ ఉండాలని.